స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
SP Sangareddy ఆదేశాల మేరకు ట్రాఫిక్ పోలీస్ సంగారెడ్డి మరియు సంగారెడ్డి డివిజన్ పోలీసులు గత 3 రోజులుగా ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. దీన్ని ఎందుకంటే ఈ సైలెన్సర్స్ను మార్చి సౌండ్ అధికంగా వచ్చేలాగా కొన్ని మాడిఫైడ్ సైలెన్సర్స్ పెట్టేసి సౌండ్ పొల్యూషన్ పాల్పడుతున్నటువంటి ఒక 106 వాహనదారులను పట్టుకొని వారికి చలాను విధించి మరియు ఈ సౌండ్ పొల్యూషన్కు కారణమవుతున్నటువంటి సైలెన్సర్లను వాటిని దాని నుంచి రిమూవ్ చేయడం జరిగింది. ఆ రిమూవ్ చేసిన సైలెన్సర్లను పబ్లిక్ ఒక మెసేజ్ పోయే విధంగా ఇక్కడ ఈ రోడ్డు మీద ఇప్పుడు ఆ బుల్డోజర్తో సహాయంతో వాటిని ధ్వంసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజానికానికి తెలియజేయడం ఏమనగా, ఏదే కానీ ఇతరులకు ఇబ్బంది లేకుండా చూసుకొని చేసుకుంటే అది ఆనందంగా వారికి ఆనందంగా ఉంటుంది, ఇతరులకు కూడా ఆనందంగా ఉంటుంది. ఈ వాళ్ళు కొంత వాళ్ళ కోసం షోక్ కోసం చేసే కార్యక్రమాలు దానివల్ల సౌండ్ ధ్వని కాలుష్యం విపరీతంగా జరిగి చాలా మంది కూడా దానికి బాధితులై పేషెంట్స్ అవుతున్నారు. కాబట్టి అట్లాంటి వాటికి చేయకూడదని, అట్లా ఏమైనా చేస్తే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. ఈ స్పెషల్ డ్రైవ్ ఈ 3 రోజులు కాకుండా అది కంటిన్యూస్ గా చేయడం జరుగుతుంది. ఇక ముందు ఎక్కడ ఉన్నా కానీ వాటిపై కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. మోరేవర్ ఇదే కాకుండా ఈ మనకు ట్రాఫిక్ సంబంధించినటువంటి నిబంధనలను ఖచ్చితంగా పాటించేలాగా ఎన్ఫోర్స్మెంట్ జరుగుతుంది. అందరూ కూడా ట్రాఫిక్ ను రూల్స్ పాటించాలని, ఉదాహరణకు మన హెల్మెట్ పెట్టుకోవడం కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకపోవడం లాంటివి ఇలాంటివి అన్నింటినీ కూడా పాటించి వారు సురక్షితంగా ఉండి ఇతరులను కూడా సురక్షితంగా ఉండేందుకు సురక్షిత సమాజాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించాలని కోరుతున్నాను. వాటి మీద కూడా కొన్ని చోట్ల మా దృష్టికి వచ్చినాయి. వాటి మీద కూడా ఖచ్చితంగా స్పెషల్ డ్రైవ్ పెట్టేసి ఖచ్చితంగా వారిపై కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. నంబర్ ప్లేట్ అదే ఇప్పుడు మనం ట్రాఫిక్ నిబంధనలు పాటించిన దాంట్లో నంబర్ ప్లేట్లు కూడా కరెక్ట్ నంబర్ ప్లేట్లు పెట్టుకొని చేయండి. కొన్ని చోట్ల ఏంటంటే ఒక నెంబర్ ఒక డిజిట్ ను మాడిఫై చేయడము, లేకుంటే కావాలని ఏదైనా దేంతో కవర్ చేయడం లాంటి అట్లాంటివి జరుగుతుంది. వాటి మీద కూడా ట్రాఫిక్ నిబంధనలు అన్నీ కూడా ఖచ్చితంగా పాటించేలాగా మేము యాక్షన్ తీసుకుంటాం. దానికి మీ ప్రెస్ మీట్లో సహకారం కూడా ఉండాలా. ఎందుకంటే ఇప్పుడు ఇట్లాంటి విషయాన్ని కొంచెము పబ్లిక్ ఒక మెసేజ్ పోతే కొంతమంది ఎట్లుంటారు అంటే వాడు చేసిండు నేను చేస్తున్నా అని చెప్పేసి అనే ధోరణి లాగా ఉంటది. అట్లా కాకుండా తప్పు చేస్తే శిక్ష అనేది కూడా మేము చేయడమే కాక మీ ద్వారా మెసేజ్ కూడా పబ్లిక్ లోకి పోతే దాని వల్ల ఎఫెక్టివ్ ఫలితాలు వస్తాయని చెప్పేసి నేను భావిస్తున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.